హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు కొత్త కుండలో చికెన్ రైస్ చేయబోతున్నాం.
దోస్తులు కొత్త కుండలో చికెన్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మా ఫ్రెండ్స్ అయితే దావత్ చేసుకుంటున్నాము. ఈ ప్లాన్ దాదాపుగా టూ త్రీ మంత్స్ అవుతుంది. చాలా రోజుల నుంచి ప్లాన్ చేసుకున్నాం, కానీ అది ఏదో విధంగా పెండింగ్ పడుతుంది. ఈరోజు ఎలాగైనా సక్సెస్ చేయాలనేసి మేము మా ఫ్రెండ్స్ అయితే మార్నింగ్ మార్నింగ్ వెళ్ళేసి ఎవరెవరికైతే పనులు అప్పగించామో వాళ్ళు చేయడానికి అయితే బయలుదేరాము. కొంతమందిని చికెన్ తీసుకురావడానికి, కొంతమంది కొత్త కుండలు తేవడానికి, మరికొంతమంది వాటరు మరియు మిగతా చికెన్ కావాల్సిన సామాన్ తీసుకురావడానికి బయలుదేరాము. అది తీసుకుని రావడానికి దాదాపు టూ త్రీ అవర్స్ పట్టింది. అది తీసుకొని డైరెక్ట్గా పొలంలోకి వెళ్దామన్న ప్లాన్ చేసుకున్నాము. కానీ అది వర్షం కారణంగా ప్లాన్ చేంజ్ చేయాల్సి వచ్చింది. పొలాల్లోకి కాకుండా మా ఊరికి దగ్గరనే గుట్టలు ఉంటాయి, అక్కడ సైడ్ చేసుకుందాం ప్లాన్. ఈరోజు ఎలాగైనా వర్షం పడ్డా ఎలాగైనా సరే ప్లాన్ అయితే ఖచ్చితంగా సక్సెస్ చేద్దామన్న ఆలోచనతో బయలుదేరాము. మేము వెళ్ళిన హాఫ్ అన్ అవర్ వరకు మా ఫ్రెండ్స్ కూడా రాలేదు. అప్పటి వరకు ఖాళీ ఎందుకు అనేసి మా ఫ్రెండ్తో ఫన్నీ ఇంటర్వ్యూ చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొత్త కుండలు రెండు తెచ్చినాము. కొత్త కుండలో వెరైటీగా చికెన్ ట్రై చేయాలి అని ట్రై చేస్తున్నాం.
ఇందులో ఏ కూర చేస్తావు?
అదేంటి బ్రో, మనం ఏమనుకున్నాం, చికెన్ తెచ్చుకొని కొత్త కుండలో వండుకొని తిందామని అనుకున్నాం కదా ఫస్ట్.
అవు, దేంట్లో చికెన్ దేంట్లో రైస్?
అదే ప్రాసెస్ ఇప్పుడు. ఇందులో చికెన్, అందులో రైస్ బ్రో.
అవునా, కర్రీస్ బాగా చేస్తాను.
బ్రో చేస్తావేంది బ్రో, స్టార్ట్ చేసినాక చూడు నువ్వు ఫస్ట్, తిన్నాక కూడా చూడు.
ఓకే చూస్తా.
ఫస్ట్ టైం నువ్వు నా చేతిలో వచ్చి చూడబోతున్నావు అంతే.
ఓకే, మన వ్యూవర్స్ కూడా చెప్పు కూర ఎలా ఉంటుంది.
సండే అని మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కొత్త కుండలో చికెను బాగా వేసుకొని తినాలని ట్రై చేస్తున్నాం. అది ఈరోజు వచ్చాం చేయడానికి.
ఆ తర్వాత మా ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. అందరము ఎవరి పనులు వాళ్ళు చేయడం మొదలుపెట్టాము. చూడండి, ఒకరు ఉల్లిగడ్డ కోయడము, మరొకరు బియ్యం కడగడం, ఇలా ప్రతి ఒక్కటి ఇక్కడ రైస్ అండ్ కర్రీస్ రెండు చేద్దామని ఫిక్స్ అయ్యాము. ఈరోజు మొత్తం ఫుల్గా దావా చేసుకొని ఇంటికి వెళ్ళాలన్న ప్లాన్తోనైతే ఇక్కడికి వచ్చాము. దానికోసం మేమందరం ప్రతి ఒక్కరం కష్టపడ్డాము. చూడండి, ఎవరికి తోచిన పనులు వాళ్ళు చేశాము. ఒకరు కట్టెలు తేవడానికి, ఒకరు మరి ఉల్లిగడ్డలు కోయడానికి, మిగతా వాళ్ళు బియ్యం కడగడానికి, అలా ప్రతి ఒక్కరు ఒక్కొక్క పనిని మొదలుపెట్టాము.
ఆది మానవుడు.
ఏయ్ మన యాది అంటే అట్లా నీకు అర్థమవుతుంది.
ఓకే,
మొదలు పెట్టుకుంటా రైస్ అయితే స్టార్ట్ చేశాము. దానికోసం కావాల్సినంత బియ్యం తీసుకొని కుండలో పోసుకున్నాము. చూడండి, మెజర్మెంట్ చేస్తున్నాడు మా ఫ్రెండు. దానికి కావాల్సినంత రైస్ తీసుకొని దాన్ని కడగడం అయితే మొదలుపెట్టాము. చూడండి, దీంతో రావట్లేదని చెప్పేసి నేనే ఒక గ్లాస్ నుంచి అయితే వాటర్ పోసాను. దాని బియ్యం బాగా కడిగి బియ్యం అయితే నానబెట్టాడు మా ఫ్రెండు. ఆ తర్వాత కుండ తీసుకెళ్ళి పొయ్యి దగ్గర పెట్టాము. ఈ వర్షం పడుతుంది, బాగా గాలి ఎక్కువ వేయడం వల్ల మంట కూడా బాగా మండట్లేదు. దానికోసం మేము పడ్డ కష్టం అంతా ఇంత కాదండి. ఒకవైపు రైస్ అవుతుంటే మరొక వైపు చికెన్ ప్రిపేరింగ్ స్టార్ట్ చేశాము. దానికోసం కావాల్సిన మసాలాలు, ఉప్పు, పెరుగు అన్నీ ఒక దిక్కు మ్యాగ్నేట్ చేసి వన్ అవర్ అయితే సైడ్కి అయితే పెట్టాము. చూడండి ఒకసారి.
ఈ విధంగా మొత్తం మసాలాలన్నీ కలిపి వన్ అవర్ అయితే సైడ్కి అయితే పెట్టాము. అప్పటి వరకు రైస్ అవుతుంది. రైస్ తర్వాత అక్కడే ఒకటే పొయ్యి ఉంది, దానిలోనే చికెన్ రైస్ చేయాలి కనుక అది మ్యాగ్నేట్ చేసి పక్కకెట్టి రైస్ అయితే స్టార్ట్ చేసాము. చూడండి, రైస్ కోసం ఎంత తిప్పలు పడుతున్నాము. ఆ ఒక సైడ్ గాలి, ఒక సైడ్ వర్షము, చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. వాటర్ బాగా మరిగిన తర్వాత అయితే కుండలో అయితే రైస్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా ఈ విధంగా అయితే అన్నం అయితే చేసాము. ఒక సైడ్ గాలి, ఒక సైడ్ వర్షంతో బాగా ఇబ్బంది పెట్టింది మంట. ఎలాగో కష్టపడి అయితే రైస్ అయితే అయిపోయాము. నెక్స్ట్ చికెన్ స్టార్ట్ చేస్తున్నాము చూడండి. ఓకే అండి, మన మెయిన్ ఐటమ్ అయితే వచ్చేసింది కుండలో చికెన్. దీనికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ అయితే పొయ్యి మీద కుండ పెట్టుకోవాలి. దాంట్లో కావాల్సినంత నూనె వేసుకొని ఉల్లిగడ్డ అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డ కొద్ది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆగి దాంట్లో అల్లం అయితే వేసుకోవాలి. చూడండి, దాని తర్వాత కరివేపాకు, కావాల్సినంత కరివేపాకు వేసుకొని కాసేపు తిప్పాలి అటు ఇటు. పసుపు, ఉప్పు నీకు కావాల్సినంత వేసుకొని ఆపాలి. మనం ఫస్ట్ తరిగిన మిరపకాయలు దాంట్లో వేసుకోవాలి. వేసుకున్నాక రెండు చెంచాలు అటు ఇటు తిప్పి మనం ఫస్టే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా అందులో వేసుకోవాలి. చికెన్ వేసుకొని బాగా అడుగు పట్టకుండా బాగా తిప్పాలి. చూడండి ఎలా తిప్పాలో, చూడండి ఇలా బాగా తిప్పాలి. ఇలా అడుగు పట్టకుండా తిప్పాలి. దీనివల్ల చికెన్కు బాగా నూనె అంటుకొని తొందరగా చికెన్ ఉడకడానికి ఆస్కారం ఉంది. అందుకని బాగా తిప్పాలి. చూడండి ఎట్లా వస్తుందో. దీనికి తర్వాత నీకు కావాల్సినంత మిరపపొడి, ఉప్పు వేసుకొని టేస్ట్ చూసుకోవాలి. చూడండి, లైట్గా ఉప్పు, మిరపొడి నీకు కావాల్సినంత వేసుకోవాలి. కావాల్సినంత వేసుకొని కలుపుకొని టేస్ట్ చూసుకోవాలి. మాకైతే ఒక దిక్కు వర్షం, ఒక దిక్కు గాలి బాగుండడం వల్ల కట్టెలు మాత్రం చాలా ఇబ్బంది పెట్టినాయి. ఆ తర్వాత నీకు కావాల్సినంత వాటర్ పోసుకోవాలి. మేము మాత్రం ఎక్కువ వస్తాం కాబట్టి కొద్దిగా వాటర్ ఫుల్గానే పోసుకుంటున్నాం. చూడండి, లాస్ట్కి కలర్ వస్తుంది. ఇలా అయిన తర్వాత ఓకే, చికెన్ అయినట్లే. కొద్దిసేపు మంట పెట్టి తీయాలి. ఉడికింది, ఆల్రెడీ ఉడికింది. కొద్దిసేపు మంట పెట్టి దించుకోవడమే. చూడండి, కుండలో చేసి కలర్ వస్తుంది చికెన్, కానీ టేస్ట్ విషయానికి వచ్చే వరకు సూపర్గా ఉంటుంది. లాస్ట్ ఐటమ్ వచ్చేసిందండి, కొత్తిమీర, చికెన్ మసాలా ఇదేసి కలుపుకొని దింపుకోవడమే. ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకొని చూడండి ఈ విధంగా వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని కలుపుకొని దించుకోవడం మాత్రమే. ఒకసారి టేస్ట్ చూసి దించమని చెప్పాను. సరే అని చెప్పేసి మా ఫ్రెండ్ వచ్చాడు టేస్ట్ చూడడానికి. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో చూసి దింపమని చెప్పాను. ఎందుకంటే దింపినాక కుండ మళ్ళీ పెడితే బాగుండదు, అందుకనేసి ఒకసారి టేస్ట్ చూసి దించమని చెప్పాను. చూడండి, మా ఫ్రెండ్ తీసుకున్నాడు టేస్ట్. టేస్ట్ ఓకే సూపర్గా ఉంది అన్నాడు. చూడు, ఎక్స్పీరియన్స్ వస్తేనే అర్థమవుతుంది. టేస్ట్ సూపర్గా ఉంది, ఇంకా దించుకోవచ్చు అన్నాడు. నిమ్మకాయ వండేసి దించేసుకున్నాం.
ఓకే అండి, మనకు కావాల్సిన కుండలో చికెన్ కుండలో రైస్ కంప్లీట్ అయింది. చూడండి, లాస్ట్ అవుట్పుట్ ఇలా వచ్చింది. చూడండి ఎంత సూపర్గా వచ్చిందో, చూస్తేనే తినాలనిపిస్తుంది. ఈరోజు దావత్ చేసుకునే బ్యాచ్ ఇది. అందరికీ రైస్ సర్వ్ చేసి నేను కూడా తిన్నాను. కుండలో రైస్ చేసిన సూపర్గా వచ్చింది రైస్ మాత్రం, పుల్లు పుల్లు వచ్చింది. అసలు చికెన్కి అయితే పేరు పెట్టాల్సిన అవసరం లేదు, మామూలుగా చికెనే బాగుంటుంది. అందులో కుండ చికెన్ అంటే ఇంకా అది హైలైట్. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. చూడండి మా ఫ్రెండ్స్ ఎలా ఉందంటున్నారు, సూపర్. నేను కూడా టేస్ట్ చేశాను, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇలా నార్మల్ దాంట్లో కన్నా ఇలా చేసుకుంటేనే ఎక్సలెంట్ ఉంది. మేమందరం తినేసి కూడా ఇంకా మొత్తం సామాన్ తీసేసుకొని ఇంటికైతే వెళ్ళాము. కడిగేసుకొని చూడండి, తినేంతవరకు అయితే బాగుంది, కానీ కడిగేటప్పుడు చాలా ఇబ్బంది అనిపించింది. కడుక్కొని ఇంకా డైరెక్ట్ తీసుకొని అయితే వెళ్ళాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Like and share and subscribe my channel Star Boy Vlogs. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ఎవరితో దావత్ చేసుకోవాలనుకున్నో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Thank you.